నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. కవిత ఫ్లెక్సీని దహనం చేసిన బీఆర్ఎస్ నాయకులు. హుస్నాబాద్ మల్లెచెట్టు చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకుల ఆందోళన. హరీష్ రావు పై కవిత చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆమె ఫ్లెక్సీని దహనం చేసిన బీఆర్ఎస్ నాయకులు. కవిత బీజేపీ నాయకులకు అమ్ముడుపోయినట్లు వ్యవహరిస్తుందని ఆగ్రహం. పార్టీ నాయకులను కించపరిచే ప్రయత్నాలు చేయబోతుందని హెచ్చరిక.
పై అనుచిత వ్యాఖ్యలు చేసి చేసిన ఈ నిరసనగా ఇవాళ కవితక్క అస్థిబొమ్మ కాలవేయడం జరిగింది. కవితక్క బీజేపీకి అమ్ముడు పోయి బీజేపీ నాయకులు ఆడిచ్చినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం ఏది చెప్తే అది చేయడం, ఆమెపై ఉన్నటువంటి కేసులు మాఫీ చేసుకోవడం కోసం, ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఇవాళ టీఆర్ఎస్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులను కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఒక ఒక నాయకులను మాట్లాడితే కవిత ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, మీ నాన్న గురించి కూడా మాట్లాడినట్టు ఉంటది. కాబట్టి పార్టీ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే పార్టీ. కాబట్టి పార్టీని ఏ విధంగా మీరు కించపరిచే విధంగా మాట్లాడినా బీఆర్ఎస్ కార్యకర్తలు ఉపేక్షించరు, నిన్ను ఊర్లలో కూడా తిరగనేయకుండా అడ్డుకుంటారని చెప్పి ఇది ఫస్ట్ వార్నింగ్ గా ఖబర్దార్.